మీకు పోలవరంకు సంబంధించి అలానే డేటా సెంటర్కి సంబంధించి ఒక షాకింగ్ ఫ్యాక్ట్ అనమాట. అంటే ఇది నిజంగా నిజమా కాదా అనేది పూర్తిగా రూఢి చేసుకోవాల్సి ఉంటుంది. కానీ బీజేపీకి సంబంధించిన స్టేట్ చీఫ్ మాధవ్ గారే స్వయంగా చెప్పారు. ఏం చెప్పారు అంటే, అదాని డేటా సెంటర్ కానీ గూగుల్ డేటా సెంటర్ కానీ వీటన్నిటికీ కూడా వాటర్ కూలింగ్ టెక్నాలజీకి సంబంధించి ఈ పోలవరంకి సంబంధించిన లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ నుంచి వాటర్ తీసుకుపోతున్నారట. ఇది ఎవరికైనా తెలుసా? ఇంతవరకు తెలుసా? ఇది డేటా సెంటర్ పూర్తయ్యే నాటికి ఈ పోలవరం నుంచి ఈ వాటర్ తీసుకొస్తారు. పైగా ఆయన ఏం చెప్తున్నారంటే, ఇది అసలు ఏది ఈ పోలవరం ప్రాజెక్టులో లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ నుంచి అట అసలు తాగునీరు సాగునీరు కాదట, కేవలం ఇండస్ట్రియల్ కోసం అని చెప్తున్నారు. అది ఎట్లా నమ్ముతాము? వినండి, ఆయన మాటలేనండి.
వస్తుంది. రెండోది పోలవరం సంబంధించిన లెఫ్ట్ కెనాల్ 24.88 TMC ఏదైతుందో అది శరవేగంగా కొనసాగుతుంది. ఏదైతే డేటా సెంటర్ ఫుల్ ప్లెజ్గా ఎస్టాబ్లిష్ అయ్యే లోపు మనకి పోలవరం నీరు వస్తుంది. పోలవరం నీరు మన తాగునీరు, అలాగే ముఖ్యంగా ఇండస్ట్రియల్ వాటర్ కోసమే, అది ఎక్కడ కూడా సాగునీరు కాదు. 24.88 TMC will fulfil all the requirements for గూగుల్తో పాటు అదాని మిగతా ఏవైతే డేటా సెంటర్స్ రాబోతున్నాయి వాటికి ఫుల్ఫిల్ చేయబోతున్నాయి. ఎక్కడ కూడా వాటర్ స్కేర్సిటీ లేకుండా ఉండే విధంగా ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. రెండోది ఎనర్జీ కూడా చెప్పడం జరిగింది. 65% ఎనర్జీ దీని రిక్వైర్మెంట్, అది కూడా గ్రీన్ ఎనర్జీ తీసుకోవాలని మనం శరవేగంగా గ్రీన్ కారిడార్కి మనం శాంక్షన్ చేసి 21,800 crores ఇవ్వటం జరిగింది. చాలామంది గూగుల్ గురించి మాట్లాడుతున్నారు. The green corridor 3 ఏదైతుందో it is also game changer. Energies ఇక్కడ ఉండదు. మన పెద్ద ఎత్తున 50 మెగావాట్ సంబంధించిన సోలార్ పవర్ ప్రాజెక్ట్ కర్నూలులో వస్తుంది. అలాగే మన ఇంకొక ప్రకాశం జిల్లాలో రాబోతుంది. రెండు సోలార్ మెగా ప్రాజెక్ట్స్ ఏవైతుందో అక్కడి నుంచి గ్రిడ్ క్రియేట్ చేసి మన నార్త్ కోస్టల్ ఆంధ్ర వరకు ఇచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. అలాగే రాయలసీమలో ఉండే విండ్ ఎనర్జీ సోర్స్ ఏదైతుందో కూడా దాన్ని యూజ్ కూడా యూటిలిటీ చేయటం లేదు, ఎందుకంటే అక్కడ ఎనర్జీ సరిపోతుంది. సో ఎక్సెస్ ఏదైతే ప్రొడక్షన్ అవుతుందో దానికి we are laying a corridor to north coastal, ముఖ్యంగా విశాఖపట్నానికి చేస్తున్నారు. దానికే 21,000 crores. ఆ విధంగా రెన్యూవబుల్ ఎనర్జీకి సరిపోతుంది. అయితే డేటా సెంటర్కి సంబంధించి కేవలం 500 ఏకర్స్ ఉంటే సరిపోతుంది, అంటే మనకు రిక్వైర్మెంట్ 6 గిగావాట్కి సరిపోతుందని. సో ఆ విధంగా ల్యాండ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆ విధంగా రెండు రాబోతున్నాయి.
ఎవరికైనా డౌట్ ఉందా?
ఆయన అన్న మాటలు క్లియర్గా విన్నారు కదా. కూలింగ్ టెక్నాలజీ అవసరం, దానికోసం వాటర్ పోలవరం నుంచి తీసుకుంటా అంటారు. ఇది ఎవరికైనా తెలుసా? అసలు పోలవరం ఎప్పటి ప్రాజెక్టు? 1940 నాటిది. శ్రీరామపాద సాగర్గా అప్పుడు వస్తే ఆ తర్వాత అనేక అడ్డంకులను ఎదుర్కొని 2004లో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి జలయజ్ఞం కార్యక్రమంలో భాగంగా ఈ తెరపైకి మళ్ళీ వచ్చింది. ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళు అది నా కళ నా కళ అంటాం బిగించేశారు. ఆయన కదా తీసుకొచ్చింది. పైగా అప్పుడు ఆయన పోలవరం కడతానంటే ఇదే ఈ దినం వీళ్ళందరూ ఎలా ఏడి చచ్చారో కూడా మాకు తెలుసు. ఆ వార్తలు చూడండి. అలాంటి పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ అనేది తాగునీటికి ఏదైతే ఆయన చెప్పాడో 24.44 కానీ 34 TMC water తాగునీటికి, సాగునీటికి, ఇండస్ట్రియల్ అవసరాలకి నిర్దేశించబడింది. అది కూడా ఎక్కడ ఏ ఇండస్ట్రీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి వాటర్ కోసం. ఇది క్లియర్గా మీకు గూగుల్ కాదు, వికీపీడియా కాదు, ఎక్కడైనా ఎత్తుక్కోండి వచ్చేస్తుంది. అలాంటి దాన్ని అది అసలు లెక్కే కాదన్నట్టు చెప్పడం. పోలవరం ఎప్పటిది, ఈ గూగుల్ డేటా సెంటర్లు ఎప్పటిది? అసలు యూట్యూబే సరిగ్గా లేదే 2004 ఆ టైంకి. అలాంటిది ఒక ప్రాజెక్టు ఉద్దేశమే తప్పుపడుతున్నాడు ఈయన. ఇది ఈయన ఏ హోదాలో మాట్లాడాడో నాకైతే తెలియదు. బీజేపీ స్టేట్ చీఫ్ హోదాలో ఈయనకున్న సమాచారంతో మాట్లాడారా? లేదు. ఇంకా నేను ఏమనుకున్నానంటే వైజాగ్లో సముద్రం ఉంది కాబట్టి ఆ సముద్రపు నీటిని వాడుకుంటూ ఆ కూలింగ్ టెక్నాలజీని వాడతారేమో అనుకున్నాను, డేటా సెంటర్ల తాలూకు ఆ హీట్ని తక్కువ చేయటానికి. సముద్రం ఉందంటే అక్కడ వాటర్ ఉంటుంది కదా అని, అబండెంట్ సోర్స్ ఆఫ్ వాటర్, ఎంత తవ్వుకున్నా తోడినా వచ్చేస్తూ ఉంటుంది. కానీ సాల్ట్ వాటర్ కాబట్టి దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్ అవసరం అవుతుంది, అది కూడా పెట్టుకుంటారు అనుకుంటున్నాను. అలాంటిది ఈయన పోయి పోలవరం నుంచి ఇది తీసుకుంటారని చెప్పడం ఒకటి. ఇంకొకటి, దీనికి సంబంధించిన పవరు గ్రీన్ ఎనర్జీ కారిడార్ అని చెప్తూ ప్రకాశం జిల్లాలో ఒకటి, కర్నూలు దగ్గర ఒకటి, ఏవో ప్రాజెక్టులు చెప్పేసి అక్కడ నుంచి కూడా పవర్ దీనికోసం గ్రిడ్ అంటే ఏంటి? ఈ డేటా సెంటర్ వస్తుందని ముందే ఊహించి గ్రిడ్లు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? కాదు కదా. ఓకే ఫైన్, నిజమే, దానికే కేటాయిస్తానంటారు. కానీ ఎంతమందికి తెలుసు పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ నుంచి వాటర్ దీనికి ఇవ్వబోతున్నారని? ఒక మంచి నీటిని ఇలా డేటా సెంటర్లకు వాడతారా? ఇది నిజమా కాదా? ఆయనే వివరణ ఇవ్వాలి. ఇంతవరకు ఏ న్యూస్ ఛానల్ కూడా వేసుకోలేదు. ఇది తెలుసు మాకు. ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు అంటే పూర్తిగా వినడం, అందులో ఏంటి మనకి అది అవసరమా కాదా అని తెలుసుకోవడం కాదు. ఆ సాక్షి ఛానల్లోనేమో ఏదో వాళ్ళకి అవసరమైంది, ఉద్యోగాలు రావంట, అదంట ఇదంట అని ఆయన అన్నాడని చెప్పి బ్రేకింగ్లు వేసుకొని సంతోషపడుతున్నారు. కానీ అసలు విషయం ఇది కదా.
పైగా ఆర్సెలర్ నిప్పాను మిట్టలు, అదే ఆర్సెలర్ మిట్టాలు, నిప్పాను, ఎన్టీపీసీ వీటికి కూడా ఎవరికి వాళ్ళు వాటర్ స్టోరేజ్ ఫెసిలిటీ ఏర్పాటు చేసుకుంటారండి. వాళ్ళకి మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి? మనమే ఇవ్వాల్సిగా. అంటే ఏంటి, పోలవరం నుంచి మొత్తం ఈ స్టీల్ ప్లాంట్లకి వీటికే ఇవ్వబోతున్నామా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే మన హక్కుగా భావిస్తున్నాం కాబట్టి దానికి ఇంటెండ్ చేశారు అంటే 2004 ఆ టైంలో ఓకే. వైజాగ్లోని ప్రజల తాగునీటి అవసరాలని, చుట్టుపక్కల రైతాంగం తాలూకు పొలాలకి సాగునీరు ఇవ్వటం అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ని ఈ రోజున డేటా సెంటర్కి వాడుతున్నామని చెప్పడం ఏంటి? అంటే రాబోయే రోజుల్లో ఇదే ఎజెండా చూడండి. కావాలంటే మనం ఎత్తుకున్న తర్వాత ఎత్తుకుంటాడు ఎవడైనా. అందులోని ఇష్యూని గ్రహించలేరా? పోలవరం కడుతుంది ఇప్పుడు మనం లెఫ్ట్ బ్రాంచ్ డేటా సెంటర్ కోసమా అంటే కళ్ళు తెరవరా? పార్టీలను పక్కన పెట్టండి. డేటా సెంటర్ వస్తే ఏడుస్తున్నారు, డేటా సెంటర్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, డేటా సెంటర్ వస్తే అది జరుగుద్ది ఇది జరుగుద్ది, ఇవన్నీ పక్కన పెట్టండి. వాటర్ కూలింగ్ టెక్నాలజీ కోసం అని చెప్పేసి పోలవరం వాటర్ని వాడతారా? ఇది నిజమేనా? ఆయన పొరపాటున అన్నాడా, లేదంటే ఇంకేదైనా ఉందా? పొరపాటున అన్నాడు అని చెప్పి ఆ తర్వాత కూడా అది కాదు అని తెలిస్తే మనం ఈ వీడియో డిలీట్ చేస్తాం. కానీ ఇదే నిజమైతే మాత్రం జాతి క్షమించదు ఇలాంటి తప్పుల్ని, నేరాలని. దీన్ని నిజంగానే నేరమనే అనాలి. తాగునీటి సాగునీటి అవసరాలు, పైగా ఆంధ్రప్రదేశ్ తాలూకు వరప్రదాయనిగా భావించే దాన్ని తీసుకెళ్ళి డేటా సెంటర్కి ఇస్తారా అంటే ఏమో ఆ ఒప్పందాలు అది కూడా ఉందేమో, నాకైతే తెలియదు. మరి ఈయన అన్న మాటలు విన్న తర్వాత నాకు అనిపిస్తుంది. మీరు చూడండి, వైజాగ్లో డేటా సెంటర్ అదానీ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరైనా సరే, ఈవెన్ IT institutions అయినా రావచ్చు. కానీ వాటి కోసం ఇలా ఒక తాగునీటి కోసం సాగునీటి కోసం ఉద్దేశించినటువంటి ప్రాజెక్టు, పైగా విద్యుత్ కేంద్రం కూడా ఉంది పోలవరంలో భాగమే విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కూడా. దాన్ని కూడా రేపొద్దున అంటే ఈ హైట్ తగ్గించాలి, ఈ హైట్ ఎంత ఉండాలైతే ఇంతే చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ ప్రభుత్వం మీద ఉన్నాయి, ఈ ప్రభుత్వం మీద ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వాలకు సంబంధించి వీళ్ళ వైఖరి ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారా? ఎందుకంటే ఎత్తు తగ్గిస్తే ఏమైందో తెలుసు కదా, ఎత్తు తగ్గిస్తే ముంపు ఉండదు, ముంపు ఉంటే ఉండకపోతే పరిహారం ఇవ్వక్కర్లా, పరిహారం ఇవ్వకపోతే హ్యాపీ, మనం పూర్తయింది పూర్తయింది అనుకోవచ్చు. కానీ ఎత్తు తగ్గించినప్పుడు ఫలానా రేంజ్ ఎత్తులో ఉంటేనే విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది, లేదంటే జరగదు. ఇది మన వీడియోలో డీటెయిల్డ్గా ఉన్నాయి, పాత పోయిన సంవత్సరంలో ఏప్రిల్ మేలో చేసినాయి, కావాలంటే చూసుకోవచ్చు మీరు. మన వ్యూయర్ కూడా కామెంట్ పెడతా ఉంటారు, ఆయన రిటైర్డ్ మరి ఇంజనీర్, ఇరిగేషన్ శాఖలో పనిచేసిన ఆయన. అంటే ఒక ప్రాజెక్టుని ఇలా కూడా ట్విస్ట్ చేస్తారా, ఇది నిజమేనా? ఇది నేను అడగాలనుకుంటుంది. బై.